భూసేకరణ కోసం నల్గొండ పట్టణంలోని ఆర్జాల బావిలో గజానికి పదివేల ఐదు వందలు చెల్లిస్తున్న అధికారులు మామిళ్లగూడలో గజానికి ఐదు వేలు చెల్లించడం ఎంతవరకు సమంజసం అని ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారి బైపాస్ భూబాధితులు ప్రశ్నించారు. పల్లెటూర్లలో సైతం గజానికి నాలుగు వేలు ధర ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో నల్గొండ పట్టణంలో కూడా అదే ధర చెల్లించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గురువారం నల్గొండ ప్రెస్ క్లబ్లో భూ నిర్వాసితులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రోడ్డు కోసం భూములు ఇవ్వడానికి సిద్ధమేనని, కానీ పరిహారం పంపిణీలో సమన్యాయం పాటించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి విజ్ఞప్తి చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సిఫారసుతో ఆర్జాలబావిలో పరిహారం ఇచ్చినట్లుగానే తమకు కూడా చెల్లించాలని కోరారు. పరిహారం ఇవ్వలేని పక్షంలో ప్రత్యామ్నాయంగా తమకు అంతే మొత్తంలో ప్లాట్లు ఇవ్వాలని కోరారు. రెండేళ్లుగా అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగామని, ఈ విషయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తమకు న్యాయం చేయాలని, న్యాయం చేస్తాడని నమ్మకం తమకు ఉందన్నారు. మీడియా సమావేశంలో ఐదు వందల అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారి బైపాస్ భూబాధితులు ఉన్నారు.
కూడా దగ్గర ప్లాట్ విక్రయించాము. ఎందుకంటే అందరం ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనతోటి, లేదా నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఒక ప్రైవేట్ టీచర్ని, నేను నాకు విలువైనటువంటి మా అత్తగారు ఇచ్చినటువంటి ల్యాండ్, పసుపు కుంకాల కిందకి ఇచ్చిన ల్యాండ్ని అమ్మి మరి ప్లాట్ కొనడం జరిగింది, నూట యాభై గజాలు ఇల్లు కట్టుకుందామని. మరి అలాంటి ప్లాటు పోతే మేము ఎక్కడ కట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి. రెండు సంవత్సరాలు తిరిగినాం, ఎలాంటి స్పందన లేదు. మంత్రి గారి నుంచి కానీ కలెక్టర్ గారి నుంచి కానీ సరైనటువంటి సమాధానం ఇక్కడ ఎక్కడ కూడా ఇవ్వలేదు. మరి ఆర్జాల బావిలో ఇరవై ఒక్క వంద ఉన్న మార్కెట్ రేట్ని పదివేలకు, అంటే స్పెషల్ కేస్ ఫర్ మినిస్టర్ అని పెట్టి అక్కడ పదివేలు ఇవ్వడం జరుగుతుంది. మరి మామిళ్ళగూడెంలో ఏమో నలభై ఆరు వందలు ఐదు వేలు గజం ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత తక్కువ ఇవ్వడం ఏంది? కనీసం ఊళ్ళో కూడా ఈరోజు ఒక రెండు గుంటల భూమి కొనాలంటే గ్రామాలలోనే ఎనిమిది లక్షలు అవుతుంది. ఇక్కడ మామిళ్ళగూడెంలో అదే ఎనిమిది లక్షలు ఇస్తానంటున్నాడు. ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం ఇప్పుడు కూడా ఇరవై నాలుగు లక్షల ప్లాట్, అది ఎనిమిది లక్షల ఏడా ఇరవై నాలుగు లక్షల ఏడా? ఒకసారి మంత్రి గారు ఆలోచించి సమన్వయం చేయాలి. సరే రోడ్డు పోతుంది సంతోషం, ఇస్తాం, రోడ్డుకి ఇయ్యనంటలేము, సార్కి మేము సహకరిస్తాం, కానీ మాకు కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఆర్జాల బావిలో ఏ విధంగా అయితే మినిస్టర్ ఫర్ స్పెషల్ కేసు అని పెట్టి వాళ్ళకి న్యాయం చేస్తున్నాడో, ఇక్కడ మామిళ్ళ కూడా వాళ్ళకు జెడ్పీ గ్రూప్ కానీ ఎక్కడైనా సరే నల్గొండలో అన్ని ప్రాంతాల ప్రజలకు సమన్యాయం అంటే సమరేటు గదానికి పదివేలు ఇస్తే పది అందరికి పదివేలు ఇవ్వండి, పదిహేను వేలు ఇస్తే పదిహేను వేలు ఇవ్వండి. కానీ ఐదు వేలు ఇస్తే ఏం చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది ప్లాటు? ఎనిమిది లక్షల ప్లాట్ ఎక్కడ ఇప్పిస్తున్నా ఇప్పియండి, లేకపోతే మాకు ఎక్కడ గవర్నమెంట్ ప్లాట్లు ఉంటే ఇప్పియండి, లేకపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పెట్టిస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వండి. ఈ విధంగా చేయడం మంచిది కాదు. సారు ఇంతవరకు ఎవరు కూడా అన్యాయం చేసిన దాఖలాలు లేవు. మేము న్యాయం చేస్తాడనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. మా అందరికీ కూడా న్యాయం చేయాలి. చాలా బాధపడుతున్నాం. రెండు ఏళ్ళు తిరిగాం, రెండు సంవత్సరాల నుంచి తిరిగాము, అయినా కూడా న్యాయం చేస్తాడని నమ్మకంతోనే ఉన్నాం ఇంకా కూడా. కానీ మేము ఇప్పుడు నోటీస్ తీసుకున్నాం, కానీ ఎవరం కూడా ఇంకా బ్యాంక్ అకౌంట్లు ఇవ్వలే. మాకు సమ్మతి అయితే మాత్రమే మేము హౌసింగ్ బోర్డు వాళ్ళం లేకపోతే మామూలు కూడా వాళ్ళం బ్యాంక్ అకౌంట్లు ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే మరి మేము చావడానికైనా సిద్ధమే. ఇక భూమి పోయినాక ఎందుకంటే ముప్పై లక్షల ప్లాటు ఎనిమిది లక్షలు ఇస్తారంటే పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, పిల్లలకి పిల్లలు ఎలా చదివించాలి ఇప్పుడున్న మార్కెట్లో? ఒక్కసారి పత్రికా విలేకరుల తరపున నేను ఆ మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను. మున్సిపాలిటీ ఎలక్షన్ కూడా మేము సార్కు సపోర్ట్గా ఉంటాం, ఉన్నాం, ఉంటున్నా ఉంటాం కూడా. ఎందుకంటే మేము ఆ పగిడి మరి మొత్తం అక్కడ మామిళ్ళగూడెంలో ఉన్నది అంతే ఎవరంటే కనగల్ మండలం. కనగల్ మండలం సార్కు గుండె కోట గుండె లాంటిది. కనగల్ మండలంలో ఆయనకు ఎక్కువ మెజార్టీ ఉన్నటువంటి మండలం. అలాంటి మండలవాసులే ఆ యొక్క మామిళ్ళగూడెం కావచ్చు, సాగర్ రోడ్డు కావచ్చు ఎక్కువగా ఉన్నారు. ఎక్కడైనా రోడ్డు బాధితులు ఎక్కువగా సారు వాళ్ళు నల్గొండ జిల్లా అంటేనే సారు నాలుగు పర్యాయాలు గెలిచింది, ఇది ఐదో పర్యాయం. ఎప్పుడు కాంగ్రెస్ కంచుకోట. అలాంటి మంత్రి గారు ఆ నల్లగొండ ప్రజలకు ఇంత రేటు తక్కువ చేసి ఇవ్వడం అనేది సమంజసం కాదు. దేవరకొండ మెయిన్ రోడ్డుకు మెయిన్ రోడ్డుకు ఐదు వేల గజం ఉందంటే అది చాలా నష్టం. అది కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. పిల్లలకి ఇచ్చిన కట్నాల కిందకి ఇచ్చినటువంటి వాళ్ళు బిడ్డలు నిలగొడుతున్నారు. ఇంత తక్కువ పోతున్నారు బిడ్డలు నిలగొట్టడం. చాలామంది పిల్లల్ని చదివిద్దాం అనుకున్నాం, అమ్ముదామంటే అమ్మేటోళ్ళు లేరు, కొందామంటే రోడ్డు పోతుందని అసలు చెప్పులు అరిగేలాగా తిరిగినాం. అయినా న్యాయం జరగలేదు. జరగాలని మంత్రి గారిని కోరుతున్నాం. ప్రతి ఆ ఎలక్షన్లో మేము సపోర్ట్ ఉంటున్నాం సార్కు. ఇప్పుడు కూడా మాకు సపోర్ట్ సార్ ఉంటారని ఆశిస్తున్నాం.
మేము జెడ్పీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేము నలభై ఐదు ఏళ్ల కింద మేము భూమి కొన్నాం. ఇది ఈరోజు bypass five sixty five national highway bypass ఈ మా భూమి నుంచి పోతుంది, మా ల్యాండ్ పోతుంది. కాబట్టి మాకి కంపన్సేషన్ డెవలప్మెంట్ కోసం మంత్రి గారు చేస్తున్నారు. ఈ డెవలప్మెంట్కి మేము సహకరిస్తాం. మంత్రి గారు మాకి అనుకూలంగా రేట్ ఇస్తామని మే మేము అనుకుంటున్నాం.
హామీ.
ఒకటే రోడ్డు ఒకటే రేటు అని నా వాదన. మాకి ఏ విధంగా ఆర్జలబాయి వాళ్ళకి ట్వంటీ వన్ హండ్రెడ్ రేట్ ఉంటే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు, అదేవిధంగా మాకు కూడా ఇస్తే మేము చాలా సంతోషపడతాం. మాకు న్యాయం చేసినట్టు మీరు ఉంటుంది అని మేము కోరుతున్నాం. పక్కన హౌసింగ్ బోర్డ్కి కూడా రీసెంట్లీ యాక్షన్ అయింది. దాంట్లో same survey number government fix చేసింది ఏంటంటే పదమూడు వేల నుంచి పదిహేను వేల వరకు ఫిక్స్ చేసింది. సేమ్ సర్వే నెంబర్ కాబట్టి మనకి ఈ సర్వే నెంబర్ కూడా అదే రేట్ వర్తిస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం.